Hi friends, welcome to YRC Entertainments. ఇవాళ చిన్న గేమ్ పెట్టిన, ఈ గేమ్లో గెలిచిన వాళ్ళకి ఇగో 5 స్టార్ చాక్లెట్. ఒక రింగ్ పడితే ఒక 5 స్టార్ చాక్లెట్. మరి ఎంతమంది ఎన్ని 5 స్టార్ చాక్లెట్స్ గెలుచుకుంటారో చూద్దాం. Okay start. అలాగే స్టార్ట్. నెక్స్ట్. బా జస్ట్ మిస్. నెక్స్ట్. రింగ్ వేసే వాళ్ళకి అడ్డం రాకోకరి, సైడ్ నుంచి ఓరి. ఫస్ట్ అలాగే. బా కొంచెం మిస్. కమాన్. అయ్యో. Next next
అబ్బో, ఛీ, విసితే కొంచెం ఈ చెయ్యి ఒకటి.
నెక్స్ట్ నెక్స్ట్. ఏ విష్ణు లైన్ కోసం నిల్చో, ఒక్కలైన ఒక్కొక్కరు ఎవరత్త రాలే
బరాబర్ ఎత్తురు.
నెంబర్ల ప్రకారం తొందర.
అమ్మా.
మిస్. నెక్స్ట్.
లల్లి నువ్వే.
విష్ణు తర్వాత లల్లి. లల్లి నువ్వే. నువ్వు పోరా పో, మీ అక్కడ లాస్ట్ నిల్చోపను నీరు వే ప్రకారం.
స్ట్రైట్గా పెడితే.
తొందర వెళ్ళాలి, ఏమో ఒక్కటన్నా పడకూడదు కావాలి. ఏ అట్లా తీసుకో, దాగు. ఇగో తీసుకో. నెక్స్ట్ నెక్స్ట్ పోవాలి. ఇంకా మూడు ఉన్నాయి, ఇంకా మూడు ఉన్నాయి.
మిరుకులే టక్కటక్క మిరుకులే దా దా తినుకుంటారే తినాలి
తర్వాత తింటూ పో.
నాది
భవాన్ తినుకుంటా ఆడాలి నడు తినుకుంటా ఆడాలి నీకు తెలియదు.
అరే మీకే రా, నేను తీసుకోండి రా.
జరుగు జరుగు.
అలాగే రాదు.
ఆగు ఆగు ఆగు. ఇగో ఇద్దరు, ఇంకా రెండు ఉన్నాయి, ఇంకా రెండు ఉన్నాయి ఛాన్స్, ఇంకా రెండు 5 స్టార్ చాక్లెట్స్ ఉన్నాయి.
అబ్బా షట్.
తొందర తొందర, ఇంకా రెండు ఉన్నాయి 5 స్టార్ చాక్లెట్స్. అయ్యో
అయ్యో.
నా కేసు నాకు వచ్చింది, మళ్ళీ నేను సంపాదించుకుంటా.
come on come on come on come on
నువ్వు తుచ్చిలే తుచ్చి అట్లా.
come on come on. ఒక్కలేనకొక్కరు మిస్.
అబ్బా.
ఎత్తవా? అప్పో పో, నిల్చోపో.
ఇంకొకటి.
ఏమే అరే
ఒకటే ఒకటే.
ఇంకా రెండు ఉన్నాయి, రెండు 5 స్టార్ చాక్లెట్స్ ఎవరా? ఇంకా రెండు ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్, టైం అవుతుంది. ఓడి దేవుడా.
అయ్యో ఛీ.
జరుగు జరుగు, బాబు ఎత్తాడు, జరు జరగండి జరుగు. ఏ కథ పడ్డట్టే అది.
జరుగు జరుగు.
ఏ లాగే.
ఇంకా రెండు ఉన్నాయి, రెండు
అయ్యో పట్టు.
మీరు ముంగటేస్తుర్రు.
రెండు. ఏ లైన్ కొద్ది బరాబర్ ముంగటికి రావద్దు, అక్కడ సేమ్. అయ్యో ఏమే మీతోటి కాదు ఇక.
ఓలెత్తలే. జర.
ఫస్ట్ అలాకేనే కదా.
అబ్బా.
అసలు అలాగే ఒక్క స్టెప్ ముంగడికి వచ్చాయి, ఒక్క డబ్బా ముంగడికి వచ్చాయి. నీ నుంచే స్టార్ట్ మళ్ళా.
అయ్యో మిస్ అయ్యారా.
అలాగే ఒక్క స్టెప్ ముంగడికి వచ్చాయి.
మళ్ళీ ఒక్క 5 స్టార్ తింటామంటే మిస్ అవుతుంది.
అది కాదు, అయ్యో ఎక్కడ రక చేతురాలు వెనకకు ఒక డబ్బా.
ఇదే
ఏ లేదు, వెనకకే ఇక నీ డబ్బలు వేసినాం.
సరే అంచలే, ఆ డబ్బా నుంచి ఏరో ఒక రౌండ్ చూద్దాం. ఇంకా రెండు ఉన్నాయి కదా, ఎవరో ఒకరు గెలుచు. ఎయ్యి ఎయ్యి.
ఇస్తావు. ఇగో మూడు, ఇంకొకటే ఉన్నది. Last chance, last 5 star chocolate,
నాదేరా నాదేరా నాదేరా.
లాస్ట్ది
అమ్మా, ఛీ, ఎంత కష్టపడ్డా
లాస్ట్ది.
పల్లె.
భవానీ రెండు గెలుచుకుంది, భవానీ రెండు గెలుచుకుంది. అరే డాడీ అట్లా వేయద్దు, నువ్వు జరుగు, నువ్వు వేయకలే, అట్లా వేయద్దు, లైన్ కొద్దేయాలి అట్లా 1 by 1. నువ్వు ఆగు. అయిపోయింది, ఇంకొక్కటే చాక్లెట్ ఫాస్ట్.
అది వేస్ట్ మీకు పడే 5 స్టార్ మాకు అదృష్టం ఉంది.
ఘోరం.
అయ్యో ఇంకొకటి లాస్ట్,
ఇక పడ్డ జరిగియా, ఇక పడ్డ
పల్లె.
ఒకటే ఉన్నది, ఒకటే. జరు జరు డాడీ, నువ్వు జరుగు డాడీ, వాళ్ళు ఎత్తుర్లే, నువ్వు డిస్టర్బెన్స్ ఊకే జరుగు జరుగు. కమాన్ కమాన్ ఫాస్ట్. ఒక్కటే ఉన్నది, ఎవరు గెలుచుకోరు, ఎవరు ఒక్కరు కొట్టాలి ఛాన్స్.
నేనే భవానీ విష్ణువర్స్.
ఏం కదా కానీ ఇచ్చేవు. కమాన్ వెనక కోర్రి, ఏం చేస్తుర్రు లైను?
ఈ పింక్ కావాలి నాకు.
ఇంకొకటి ఉన్నది,
పింక్ పింక్.
తల్లి మాకే వచ్చినాయి.
ఇదే ఇదే అలాగే ఇగో.
ఇంకా నాలుగైదు కొనుక్కరాపో అన్న చాక్లెట్లు.
సో గేమ్ అయిపోయింది. ఒకసారి ఎవరెవరు గెలుచుకున్నారు ఒకసారి నిల్చోరాడా. ముగ్గురు, అలేఖ్య, భవానీ అండ్ విష్ణు 4 చాక్లెట్లు గెలుచుకున్నారు. సో ఈ వీడియో కంప్లీట్ అయింది. నెక్స్ట్ గేమ్ తోటి మళ్ళీ కలుద్దాం. బాయ్. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమను రా, సబ్స్క్రైబ్ చేసుకోమను ఛానల్ని.
YRC entertainment.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
Bye.
తెలుసు కదా ఛానల్ పేరు.
YRC entertainment. మళ్ళీ కలుద్దాం. బాయ్.
Bye.